అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వనపర్తి పోలీసు కార్య ఈరోజు Wanaparthy police కార్యాలయం నుండి జిల్లాలోని అందరినీ భాగస్వామ్యం చేస్తూ వివిధ రకాలైన ఆటల పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది.
Score moves to thirty for one. ఓవర్స్ రన్ పరుగులు के साथ మూడు ఓవర్ల అనంతరం.
క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ ఇవన్నీ వివిధ మ్యాచ్లు నిర్వహించడం జరిగింది. అందులో ఆడవారికి భా భాగం కల్పించేందుకు ముగ్గుల పోటీలు కూడా నిర్వహించడం జరిగింది.
Presently the score is thirty for one for three overs
పొద్దున్నే పాపం లేచి అందరూ వచ్చి రంగు అందమైన ముగ్గులు వేసి వెళ్ళ వెళ్ళడం జరిగింది.
ending the thin run rate.
ఇక్కడ చాలా మంచి మంచి కలర్లతోటి, థీమ్ తోటి అందంగా రంగవల్లులు దిద్ది వెళ్ళారు ఆడపడుచులంతా.
Pawan
అలా ఉద్యోగము లాఠీయే కాకుండా అదే చేత్తో మంచి రంగు అందమైన ముగ్గులు కూడా వేయగలమని మా పోలీసు బృందం నిరూపించారు.
Ravi गेंदबाजी करते हुए
వారందరికీ అభినందనలు. మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముగ్గు దాంట్లో థీము వివిధ భా భాగాలుగా కేటగిరీలుగా తీసుకున్నాము.
ये बॉलर
అందులో మొదటి బహుమతి వాళ్ళు బ్యాక్గ్రౌండ్ బాగా వేశారండి. మొత్తం అంతా కలర్ వేసి కలర్ పైన ముగ్గు వేశారు. అది బాగుందని నిర్ణయించడం జరిగింది. తర్వాత థీమ్ వైజ్గా ఈ ముగ్గు వేశారు. అంటే ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, పోలీసు ఉద్యోగంలో కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్, టీచర్గా, డాక్టర్గా, స్పోర్ట్స్లో అన్నిట్లో ఉమెన్ ముందు ఉంటారు అని అంది దాన్ని గుర్తింపుగా వేశారు.
फिर से देखा वाइड दूर गेंद वाइड के साथ शुरुआत करते हुए रवि।
అదొకటి నిర్ణయించడం జరిగింది. చుక్కల.